హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు ఇది దోస్తు LS. ఈ బండి మనకు యూట్యూబ్ తరపున వచ్చిందండి మన షాప్కి. మా యూట్యూబ్ ఛానల్ పేరు SR welding world అండి. మీరు కూడా కొట్టి చూడండి. మా దగ్గర ఏంటంటే కలరింగ్, కట్టాలు, రేడియం, ఆల్ టోటల్ వర్క్ చేస్తాం కదా. దీంతో పాటుగా మేము రేడియం కూడా వేసి బ్యాటరీ కేసుకు, అలాగే ఇక్కడ డీజిల్ ట్యాంకు సేఫ్టీ గార్డ్ కూడా చేస్తాము. అలాగే మంచి designing all total works complete చేసిస్తాం material contract మీదుగా. అలాగే చూసుకున్నట్టయితే ఇది మన దగ్గర స్పెసిఫికేషన్గా ఓన్లీ కలర్ వేయించుకోవడానికి మన దగ్గరికి వచ్చింది ఫ్రెండ్స్. అలాగే కొన్ని కొన్ని వెల్డింగ్ వర్క్స్ కూడా ఉన్నాయి, టచ్అప్లు. సో ఇక్కడ కింద ఇక్కడ రాడ్ వెళ్ళిపోయింది, ఇదంతా పీసు క్యూస్ కింద పడ్డది. సో మనం దాన్ని రివాల్యుయేషన్ చేసినాం, సో టచ్అప్ చేసి నీట్గా ఫినిషింగ్ చేసినాం ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ టూల్ బాక్స్ కూడా కొద్దిగా రిపేర్ ఉండేది, దాన్ని కూడా చేసేసినాం. బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే, బ్యాక్ సైడ్ చూసుకుంటే కొన్ని వెల్డింగ్లు అన్లాక్ అయినాయి, అవి కూడా మనం వెల్డింగ్లు పెట్టేసినాము. అక్కడ మీద కూడా కొన్ని వెల్డింగ్లు పెట్టేసినాము. డోర్ చాలా బెండ్ ఉండేది, ఈ ఒక 50% వరకు కవర్, 60% కవర్ అయిపోయింది. ఇప్పుడు ఇంకా కొద్దిగా కొడితే ఇక ఆయనతో డోర్ పనికిరాదు. సో మనం ఉన్న దాంట్లో మనం సర్దిద్దినాము. వేసుకుంటే కొత్తది వేసుకోవచ్చు ఫ్రెండ్స్, కాకపోతే మనకు నా బడ్జెట్ ఉండాలి కదా. సో అలాగే మనకు చూసుకున్నట్టయితే ఆల్ ఇప్పుడు సర్వీసింగ్ కూడా అయిపోయింది. అలాగే మనం ఇప్పుడు కలర్ వేయడానికి సిద్ధం. మొత్తం ఇది చూడండి, ఇది చిలకలూరుపేట బాడీ మొత్తం మనం రివాల్యుయేషన్ అంటే ఇక్కడ బ్లూ కలర్ ఉంది ఇప్పుడు. సో దాన్ని ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే ఆరెంజ్ కలర్ ప్యాటర్న్ తీస్తున్నాము. డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో కంప్లీట్ చేస్తాం ఫ్రెండ్స్. ఓకే, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మా నెంబర్కి కాల్ చేయండి. మాది ఆటో నగరు, మాది వరంగల్ అండి. మీకు కలరింగ్ చేస్తాము, మొత్తం టోటల్ ఉంటాయండి మా పనులు. మా దగ్గర అన్ని ఆల్ టోటల్ వర్క్స్ ఇక్కడ అయిపోతాయి. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇది అయిపోయినాక మళ్ళీ వీడియో మీకు పెడతాను. Thank you friends.